విశాఖ కలెక్టరేట్లో బుధవారం గాంధీ జయంతి కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ పాల్గొన్నారు. గాంధీజీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ గాంధీజీ చేసిన సేవలను వివరించారు.
మళ్ళీ ముందుకు వచ్చారు. సో మనం ఒకటే గుర్తుపెట్టుకోవాలి, వాళ్ళు చేసిన త్యాగాలు ఎప్పుడు కూడా మనం గుర్తుపెట్టుకుంటే మన భవిష్యత్తు బాగుంటుంది. ఎందుకంటే we are forgetting the sacrifices and we are living in our own world without respecting the ideals which were propagated by the then freedom fighters. వాళ్ళు ఎంతో కష్టపడి స్వతంత్రాన్ని మనకు అందజేశారు. దాన్ని ఇది ఒకరోజు మాత్రమే కాకుండా ప్రతిరోజు కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఒక కలతో ఆ త్యాగాలన్నీ చేశారు. మన దేశం బాగుండాలి, దేశ ప్రజలు బాగుండాలి అనే ఉద్దేశంతో ఇవన్నీ చేసుకొచ్చారు. ఆ దేశ ప్రజలకు మంచి చేసే అవకాశం మనందరికీ ఉంది. ప్రభుత్వ ఉద్యోగిగా మనందరికీ ఆ అవకాశం దొరికింది. మనం దానికి సంతోషపడాలి, గర్వపడాలి. అవకాశాన్ని మనము చక్కగా వాడుకుంటే ప్రతి ఒక్క పేదవారికి మనము మేలు చేసే అవకాశం ఉంది. Especially most of you here are from revenue department. Revenue department ఒక కీలకమైన పాత్ర వహిస్తుంది దీంట్లో. ఎందుకంటే land is the most crucial asset for anybody. ఆ క్రూషియల్ అసెట్తో వాళ్ళకు ఒక ఎమోషనల్ అటాచ్మెంట్ ఉంటుంది, ఒక అనుబంధం ఉంటుంది. సో అలాంటి ఒక అసెట్ని రక్షించడానికి మన చేతిలో అధికారం ఇచ్చారు. ఆ అధికారాన్ని మనము పేదలకు ఉపయోగపడే విధంగా వాడుకోవాలి. పెద్దవాళ్ళకి, గొప్ప వాళ్ళకి, ధనవంతులకి అందరూ ఆడుకుంటారు. వాళ్ళకు ఎలాగైనా న్యాయం జరుగుతుంది. పేదవాళ్ళే మనము కాపాడాల్సిన అవసరం ఉంది, వాళ్ళకి న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా వివిధ డిపార్ట్మెంట్ నుంచి కూడా హెచ్ఓడిస్ ఈరోజు వచ్చారు. మీరు అందరూ కూడా వాళ్ళకు కావాల్సిన సహాయం చేపట్టాలి. ఇప్పుడు శాస్త్రి గారి గురించి మాట్లాడాలంటే ఆయన స్లోగన్ అందరికీ గుర్తుంటుంది, జై జవాన్ జై కిసాన్ అని. ఇండో పాకిస్తాన్ వార్ సమయంలో ఆయన ఈ ఒక్క స్లోగన్ వల్ల ఎంటైర్ కంట్రీని ఆయన మోటివేట్ చేస్తూ గ్రీన్ రెవల్యూషన్, వైట్ రెవల్యూషన్ అనేదంతా కూడా ఆయన హయాంలోనే తీసుకురావడం జరిగింది. ఈరోజు మనము షిప్ టు మౌత్ ఎగ్జిస్టెన్స్ అంటారు. ఎప్పుడు విదేశాల నుంచి మనకి గోధుమ కానీ బియ్యం కానీ వస్తుంది. దాని ద్వారా ఎంతమందికి మనము భోజనం ఇవ్వగలమే అంటే అనే పరిస్థితి నుంచి ఇప్పుడు వేల కోట్ల టన్నులు మనము ఎగుమతి చేసే పరిస్థితికి వచ్చామంటే కేవలం ఆయన ఒక కృషి వల్లే. సో ఆయన కూడా ఈరోజు మనం గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈవెన్ వైట్ రెవల్యూషన్ ఆల్సో మనము మిల్క్లో సెల్ఫ్ సఫిషియన్సీ అచీవ్ అయ్యామంటే ఇది purely because of the efforts made by the then Prime Minister Lal Bahadur Shastri గారు. వారందరి త్యాగాలు మనము ఈరోజు గుర్తుపెట్టుకొని, మన పనితీరుని మార్చుకొని, పేదలకు ఉపయోగపడే విధంగా, ప్రజాస్వామ్యం బాగుపడే విధంగా మనము ప్రవర్తించాలని ఈ సందర్భంగా అందరినీ కోరుతున్నాను.